మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 769. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి వంశీకి కాల్ చేయడానికి తన రూమ్లోకి వెళ్తుంది. వసు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోగానే విరాజ్ మాత్రం ఆలోచనలో ఉండగా విక్రమ్ వచ్చి విరాజ్ పక్కన కూర్చుంటాడు. విరాజ్, నాకెందుకు వైషు మన దగ్గర ఏదో దాస్తుంది అని అనిపిస్తుంది అని అనగానే నాకు కూడా అలాగే అనిపించింది విక్రమ్, సంథింగ్ ఏదో ఉంది అని అంటుంటే ఇందాక నువ్వు అడిగినప్పుడు వైష్ణవి కొంచెం కంగారు పడడం నేను గమనించాను. అందులోనూ ఇంత సడన్గా వంశీ అమెరికాకి వెళ్ళడానికి రీజన్ కూడా అర్థం కావడం లేదు. నాకు ఇందాక మాల్లో ఉన్నప్పుడే వంశీ అమెరికాకి వెళ్తున్నట్టు తెలిసింది, కానీ నీకు తెలిసేమో అనుకున్నాను అని విక్రమ్ అంటుంటే, లేదు విక్రమ్, నాకు ఇప్పుడే వైష్ణవి చెప్తేనే తెలిసింది. అయినా వంశీ వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. ఈ అన్న చెల్లెలు కలిసి మొత్తానికి మన దగ్గర ఏదో దాస్తున్నారనే అనిపిస్తుంది అని విరాజ్ అంటుంటే నాకు కూడా అదే అనుమానంగా ఉంది, తెలుసుకోవాలి అని విక్రమ్ కూడా ఆలోచనలో పడతాడు. సరే కానీ ఇంతకీ ఏం జరిగింది? వసు నీకు చెప్పకుండా బయటకు వెళ్ళింది అని హుస్సేన్ చెప్పాడు. తను నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు కదా అని అంటుంటే విరాజ్ విక్రమ్ వైపు చిరుకోపంగా చూస్తుంటే నువ్వేంటి నా వైపు అలా చూస్తున్నావు అని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే ఎవరో మార్నింగ్ అన్న మాటలు ఫలించినట్టున్నాయి, అందుకే వసు నాపై యుద్ధం ప్రకటించింది ఉదయం నుండి అని అనగానే వాట్, నేనేదో మార్నింగ్ సరదాగా అన్నాను, ఆ మాత్రం దానికి నీపై అలగాలా అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే బాబు, వసు అలిగింది నువ్వన్న మాటల గురించి కాదు, నీ భార్యమని అన్న మాటల గురించి అని అనగానే ఏం చెప్తున్నావు విరాజ్, నాకేమీ అర్థం కావడం లేదు, వైషు ఏం మాట్లాడింది అని విక్రమ్ అడుగుతుంటే మార్నింగ్ వైషు కొంచెం ఎమోషనల్ అయ్యి వసు విషయంలో తనకి తెలియకుండా తనని పెళ్లి చేసుకున్నావు, నన్నెందుకు చేసుకోలేదు అని అడిగింది కదా, అది వసు వింది అని విరాజ్ చెప్పగానే విక్రమ్కి మార్నింగ్ జరిగింది గుర్తుకొస్తుంది. అవును కదా, నేను అసలు వసు అక్కడున్న సంగతే మర్చిపోయాను, మరిప్పుడు ఎలా విరాజ్, ఇప్పుడు వసు రియాక్షన్ ఏంటి అని విక్రమ్ అడుగుతుంటే రియాక్షనా, మార్నింగ్ నుండి టార్చర్ చూపిస్తుంది నాకు, నీకేం తెలుసు నా బాధ, కనీసం వైషు నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెడుతూ వస్తుంది, ఇక్కడ టోటల్ రివర్స్, నాతో మాట్లాడుతూనే నాకు చుక్కలు చూపిస్తుంది వసు అని విరాజ్ చెప్పగానే విక్రమ్ నవ్వుతూ సరిపోయింది, మొత్తానికి నువ్వు కూడా నా పార్టీలోకి వచ్చేసావుగా అని అంటుంటే నీకు నవ్వులాటగా ఉంది, అక్కడ ఆ మేడం గారు కనీసం చెప్పకుండా బయటికి వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగిందో తెలుసా అని విరాజ్ మార్నింగ్ నుండి తనకి వసుకి మధ్య జరిగింది మొత్తం చెప్పగానే విక్రమ్ కొంచెం గట్టిగా నవ్వుతూ, అమ్మో వసు పైకి కనిపించదు కానీ నీకు మాత్రం చుక్కలు చూపిస్తుందిగా, పోనీలే ఇంతకీ చివరికి ఆ అభి వసుని వదలలేదన్నమాట. మరి వసు ఎక్కడికి వెళ్లకుండా తనతో మాట్లాడావా అని విక్రమ్ అంటుంటే అది అయ్యింది. నా ప్రాబ్లం అయితే అమ్మాయి గారికి చెప్పాను, ఇంకా తను నా మాట వింటుందో లేదో తెలియదు కానీ నేనే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే మొత్తానికి ఇద్దరు లేడీస్ మనపైన యుద్ధం ప్రకటించారు. ఇద్దరి అలకలు ఎప్పుడు తీరుతాయో ఏంటో అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటాడు. విరాజ్ కూడా నవ్వుతూ ఏమో చూద్దాం అని అంటుంటే, అవును నాకు కూడా వైషు అడుగుతున్నప్పుడే డౌట్ వచ్చింది. నిజంగానే వసు విషయంలో నువ్వు ఒక స్టెప్ ముందుకు వేసి తనకి తెలియకుండా తనని మ్యారేజ్ చేసుకున్నావు. మరి ఒకప్పుడు వైషుని కూడా అంతే ఇష్టంగా ప్రేమించావు కదా, మరి ఆ టైంలో వైషు విషయంలో ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకోలేదు అని విక్రమ్ అడగగానే విరాజ్ మౌనంగా ఉండిపోతాడు. అదే టైంకి వైష్ణవి వంశీతో ఫోన్ మాట్లాడి రూమ్లో నుండి బయటికి రావడం, వసు కిచెన్లో నుండి విక్రమ్ మాట విని బయటికొచ్చి విరాజ్కి దగ్గరగా నుంచుంటుంది. విక్రమ్ అడిగిన ప్రశ్నకి వైష్ణవి వెంటనే వసు వైపు చూస్తుంది. ఈ విక్రమ్కి పనేమీ లేదా? ఉదయం నేనేదో కోపంలో ఏదో పిచ్చిగా వాగితే మళ్ళీ ఎందుకు అడగడం? అసలు నేనే ఆ ప్రశ్నని ఎలా అడిగానో నాకు ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు అని వైష్ణవి మనసులో అనుకుంటూ విక్రమ్ వాళ్ళ వైపు చూస్తుంది. విరాజ్ ఏం చెప్తాడా అని వసు విరాజ్ వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. కొంచెం సమయం తర్వాత విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, మన తలరాతలో లేని వ్యక్తుల్ని ప్రేమిస్తే ఆ వ్యక్తి మన జ్ఞాపకాలలో మాత్రమే ఉంటారు విక్రమ్. అలాగే మనం ముందు ముందు ఎదుటివారికి చెప్పే కథల్లో మాత్రమే ఉండగలరు. అంతేకాని వాళ్ళు మనకి జీవితాంతం తోడుగా ఉండలేరు. నువ్వు అడిగావు ఒకప్పుడు వైష్ణవి విషయంలో ఎందుకలా చేయలేదు అని. ఎందుకంటే నీ మరదలతో నీకు పెళ్లి రాసిపెట్టి ఉన్నప్పుడు నా మనసులో అటువంటి ఆలోచన ఎలా వస్తుంది? నీ లైఫ్ అనేది వైష్ణవితో ఎప్పుడో ముడిపడి ఉంది. అందుకే నీ మరదలు నీకోసం సప్త సముద్రాలు దాటి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికొచ్చింది. అలాగే అని విరాజ్ పైకి లేచి వసు వెనుక నుండి వసుని పట్టుకుని, వసు కోసం నేను అమెరికా నుండి ఇంత దూరం వచ్చేటట్టు చేసింది. నా జీవితం అనేది వసుతో ముడిపడి ఉంది కాబట్టి విధి అనేది ఒకటి ఉంటుంది అంటారుగా. నాకు వైష్ణవితో స్నేహం వరకే రాసిపెట్టి ఉంది. అలాగే వసుతో జీవితాంతం తనతోనే కలిసి జీవించేటట్టు రాసింది. అది నా మరణం వరకు అని విరాజ్ అనగానే వెంటనే వసు భయంగా వెనక్కి తిరిగి విజ్జు అని కొంచెం గట్టిగా అరిచి విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది.
విరాజ్ చెప్పిన మాటలకి కొంచెం సేపు అక్కడంతా మౌనమే రాజ్యమేలుతుంది. తర్వాత విక్రమ్ నార్మల్ అయ్యి పక్కనే ఉన్న వైష్ణవి వైపు చూస్తాడు. అదే టైంలో వైష్ణవి కూడా విక్రమ్ వైపు చూస్తుంది. నిజమే, ఈ రాక్షసుతోనే నా లైఫ్ అనేది రాసిపెట్టుంది, అందుకే నా కోసం ఇంత దూరం వచ్చింది అని మనసులో అనుకుంటూ ఇంకా అక్కడంతా నార్మల్ చేయాలని విక్రమ్ వసు వైపు చూస్తూ, వసు మొత్తానికి విరాజ్తో మార్నింగ్ నుండి నార్మల్గా ఆడుకోవడం లేదు కదా అని అనగానే వసు వెంటనే విరాజ్కి దూరం జరిగి విరాజ్ వైపు చూస్తుంది. తర్వాత విక్రమ్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని విరాజ్ రూమ్లోకి తీసుకుని వెళ్ళగానే విక్రమ్ వెళ్తున్న వాళ్ళిద్దరి వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. వైష్ణవి మాత్రం కోపంగా తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేయబోతుండగా విక్రమ్ వెంటనే వైష్ణవి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవిని గోడకి లాక్ చేసి, ఏంటక్కడ నేనొక్కనే ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయి రూమ్లోకి వచ్చేసి డోర్ వేసుకుంటున్నావు అని అంటుంటే, విక్రమ్ ప్లీజ్, ఇప్పటికే నేను చాలా విసిగిపోయాను, దయచేసి రూమ్లో నుండి బయటకు వెళ్ళు అని వైష్ణవి కోపంగా అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ, వైషు ప్లీజ్, ఈ దూరం భరించడం చాలా కష్టంగా ఉంది, అసలు ఏం జరిగిందో నాకు వివరంగా చెప్పు వైషు. వంశీ సడన్గా ఎందుకు అమెరికాకు వెళ్తున్నాడు, అది కూడా నువ్వు ఇంత బాధలో ఉన్నప్పుడు? ప్లీజ్ రా, ఏం జరిగిందో నాకు చెప్పవా? నేను నీకు ఎప్పుడో మాటిచ్చాను, నేను నీకు ఎప్పుడు కూడా సపోర్టుగా ఉంటానని, మరి ఎందుకు నా దగ్గర నిజాన్ని దాస్తున్నావు? సంథింగ్ నీ మనసులో ఏదో ఉంది, కానీ అది ఎవరికీ చెప్పడం లేదు. నువ్వు చెప్తేనే కదా వైషు నాకు తెలిసేది అని విక్రమ్ అంటుంటే వైష్ణవి విక్రమ్కి దూరం జరిగి అలాంటిది ఏమీ లేదు, అయినా తెలిసిన వాళ్ళకి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు అని వైష్ణవి అనగానే విక్రమ్కి ఏమీ అర్థం కాక నాకు తెలుసా, ఏం తెలుసు అని విక్రమ్ అడుగుతుంటే వైష్ణవి కోపంగా విక్రమ్ కాలర్ని పట్టుకుని, నీకు తెలీదా నీ పేరెంట్స్ ఏం చేశారో నీకు తెలీదా? ఎందుకిలా నా దగ్గర నటిస్తున్నావు? నువ్వు నా దగ్గర నటించాల్సిన అవసరం లేదు. టైం వచ్చినప్పుడు ఎవరికి ఎటువంటి శిక్ష పడాలో ప్రతిదీ పడేటట్టు నేను మా అన్నయ్య చేస్తాం కదా. ఇంకా నేను మా అన్నయ్య మౌనంగా ఉండటానికి కారణం నువ్వు మాత్రమే. నువ్వనే వ్యక్తివి లేకపోతే ఈ పాటికి మీ పేరెంట్స్ విషయంలో నా రియాక్షన్ వేరే విధంగా ఉండేది. మార్నింగ్ నుండి నీ పేరెంట్స్ విషయంలో ఎన్ని మాటలన్నావు నన్ను, అయినా కూడా ప్రతిదీ భరిస్తూ వచ్చాను. నీకు మాత్రమే నాకు దూరంగా ఉండటం కష్టంగా ఉందా? మరి నేను నీకు దూరంగా ఉండి ఎంత పెయిన్ అనుభవిస్తున్నానో నీకు తెలుసా? నువ్వు నా పక్కనుంటే నిన్ను పట్టుకోవాలని, హగ్ చేసుకోవాలని, నా బాధని నీతో చెప్పుకోవాలని, నీ గుండెలపై తలవాల్చి పడుకోవాలని ఎన్ని అనుకుంటున్నానో నీకు తెలుసా?
కానీ మీరు చేసిన తప్పులే నన్ను నీ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నాయి. నువ్వు మాత్రమే నాకు దూరంగా ఉండి బాధని అనుభవిస్తున్నావని అనుకుంటున్నావా? నీకంటే ఎక్కువ బాధని నేను అనుభవిస్తున్నాను. ఎందుకంటే నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కదా. అంత త్వరగా ఎలా మర్చిపోగలను? ఎప్పటికీ మర్చిపోలేను అని వైష్ణవి అలాగే విక్రమ్ గుండెలపై తలపెట్టుకుని ఏడుస్తూ ఉంటే అసలు వైష్ణవి ఏం మాట్లాడిందో విక్రమ్కి కొంచెం కూడా అర్థం కాదు. కానీ తనకంటే తనకి దూరంగా ఉండడం వైష్ణవికి ఎక్కువగా నరకంగా ఉంది అని అనిపించగానే విక్రమ్ వైష్ణవిని అలాగే తన గుండెలకి హత్తుకుంటూ, వైషు ప్లీజ్ కామ్ డౌన్ రా, నువ్వు ఇలా ఏడిస్తే నేను అస్సలు తట్టుకోలేను, ప్లీజ్ అసలు ఏం జరిగిందో చెప్పరా, నేను నీ దగ్గర నిజం దాయడమేంటి, ఇంకా నేను నీ దగ్గర ఏం దాస్తున్నాను రా వైషు అని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే వెంటనే వైష్ణవి విక్రమ్కి దూరం జరిగి కోపంగా, ఏం దాస్తున్నావా, నీ పేరెంట్స్ అదే మీ నాన్న చంద్రమోహన్ మా అమ్మ నాన్నని అని అంటుండగా ఇంతలో డోర్ కొట్టిన సౌండ్కి వైష్ణవి మాట ఆగిపోతుంది. ఒకవేళ విరాజ్ వచ్చాడేమో అని అనుకుని వెంటనే వైష్ణవి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా వంశీ, తన్వి ఉంటారు. హలో ఫ్రెండ్స్, ఇంకొక 2 ఎపిసోడ్స్ తర్వాత వైష్ణవికి నిజం తెలుస్తుంది. విక్రమ్కి అయితే నిజం అప్పుడే తెలియదు. వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత విక్రమ్తో కొంచెం సేపు ఆడుకోవడం, అలాగే రామ్మూర్తి విషయంలో రామ్మూర్తికి వైష్ణవి చుక్కలు చూపించడం అన్నీ జరుగుతాయి. తర్వాతే విక్రమ్ మరియు విరాజ్ ఇద్దరు కూడా నిజం తెలుసుకుంటారు. విక్రమ్కి నిజం తెలిసిపోతే ఇంకా వైష్ణవి విక్రమ్ని వెంటనే యాక్సెప్ట్ చేసేసినట్టే కదా. సో కొంచెం ఓపిక పట్టండి.